కేవలం fifteen hundred rupees dry fruits కొంటేనే మీకు అందమైన bed, cot, Diwana set, dressing table ఇవన్నీ కూడా గెలుపొందే అవకాశం అయితే ఉందండి. ఫస్ట్ వివరాలు తెలుసుకునే ముందు మన పేజ్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫాలో అయిపోండి, యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపూర్ లో ఓల్డ్ టౌన్ లో ఉన్న ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ఆపోజిట్ లో ఉన్న అభివృద్ధి డ్రై ఫ్రూట్ హౌస్ లో అయితే ఉన్నానండి. వీళ్ళు సక్సెస్ఫుల్ గా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా కస్టమర్స్ అందరికీ లక్కీ డ్రా పెట్టడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ కి లక్కీ డ్రా ద్వారా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ విన్నర్ కి double cot with bed, second winner కి దివానా కాట్ విత్ బెడ్ అయితే ఉంటుంది. థర్డ్ విన్నర్ కి డ్రెస్సింగ్ టేబుల్ అన్నమాట. ఫిబ్రవరి పదమూడో తారీఖున వీళ్ళ యానివర్సరీ రోజున అయితే లక్కీ డ్రా ఓపెన్ చేయడం జరుగుతుందండి. వీళ్ళ- వీళ్ళవి టూ బ్రాంచెస్ ఉన్నాయి అనంతపూర్ లో. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేటప్పటికి కేతన్ ప్రియ అని చెప్పేసి అనంతపూర్ లో తిలక్ రోడ్డు మసీద్ కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేటప్పటికి అభివృద్ధి dry fruit house Indian post office opposite లో అయితే ఉంటుంది. ఎక్కడ మీరు బిల్ చేసినా కూడా లక్కీ డ్రా లో పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. టూ మంత్స్ అయితే ఉంది. సో మీకు కావాల్సిన చక్కటి హోల్సేల్ ధరలోనే Dry fruits, spices అన్ని వీళ్ళ దగ్గర లభిస్తాయి. సో వీటి కొనుక్కొని లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసి ఎంత అందమైన బహుమతి మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నానండి.